కలర్ ఫోటో మూవీతో సుహాస్కి మంచి బ్రేక్ వచ్చింది. తక్కువ టైంలోనే సుహాస్ చాలా పాపులర్ అయ్యాడు. అలాగే తన న్యాచురల్ యాక్టింగ్కి ఆడియన్స్ తనకి మంచి మార్కులు వేశారు. అయితే Suhas last movie Ambajipeta marriage band కూడా థియేటర్స్లో డీసెంట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిందనే చెప్పాలి. అయితే నెక్స్ట్ సుహాస్ కొంచెం స్పీడ్ పెంచాడు. తన నెక్స్ట్ మూవీ రిలీజ్కి రెడీగా ఉంది. తన నెక్స్ట్ మూవీ వచ్చేసరికి ప్రసన్నవదనం. ప్రసన్నవదనం సినిమాకి సంబంధించి ఒక ప్రెస్ మీట్ రిలీజ్ చేశారు. సో అసలు డీటెయిల్స్ ఏంటో ఒకసారి చూద్దాం. సుహాస్ హీరోగా పాయల్ రాధాకృష్ణ, రాశి సింగ్ హీరోయిన్స్గా నటించిన ప్రసన్నవదనం సినిమా రేపు మే 3న గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. సో ఈ కాస్ట్ తోటి ప్రసన్నవదనం మూవీ మే 3న గ్రాండ్గా రిలీజ్ అవుతుందని చెప్పి అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే ఫేస్ బ్లైండ్నెస్ అనే ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్తో సస్పెన్స్ థ్రిల్లర్గా ఈ సినిమా తెరకెక్కుతుంది. సో సుహాస్ కొత్త జోనర్ ఎంచుకున్నారు, సస్పెన్స్ థ్రిల్లర్. సినిమా కాన్సెప్ట్ వచ్చేసరికి ఫేస్ బ్లైండ్నెస్. సో కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్ అని ఇంట్రెస్టింగ్ జోనర్ అని చెప్పాలి. ఈ జోనర్ని పిక్ చేసుకుని సుహాస్ మే 3న మన ముందుకు రాబోతున్నారు. అలాగే ఇప్పటికే విడుదలైన టీజర్ ట్రైలర్స్తో సినిమాపై మంచి అంచనాలు నెలకొన్నాయి. సో టీజర్ రిలీజ్ చేశారు, ట్రైలర్ రిలీజ్ చేశారు. It looks decent, చాలా బాగుంది. సో హిట్ కొడతాడని నమ్మకంతో కూడా ఆడియన్స్ వెయిట్ చేస్తున్నారు. సో అలాగే ప్రెస్ మీట్లో వచ్చేసరికి సుహాస్ ఏమంటున్నారంటే ఈ సినిమా 1000% బ్లాక్ బస్టర్ అవుతుందని ఖచ్చితంగా చెప్పాడు. సో హీస్ వెరీ కాన్ఫిడెంట్, ఖచ్చితంగా హిట్ కొట్టే తీరుతానని చెప్పి సుహాస్ ప్రెస్ మీట్లో చెప్పడం జరుగుతుంది. అలాగే డైరెక్టర్ అర్జున్కి ఇది ఫస్ట్ మూవీ అనమాట. సో అర్జున్ మాట్లాడుతూ డైరెక్టర్గా తన ఫస్ట్ మూవీ అని థియేటర్స్లో ఈ సినిమాని చూడడానికి ఎదురు చూస్తున్నానని తెలిపాడు. సో తన మూవీని తనే థియేటర్స్లో చూడడానికి ఈగర్గా వెయిట్ చేస్తున్నానని చెప్పి అర్జున్ ఇక్కడ మనకి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే నిర్మాత మణికంఠ మాట్లాడుతూ ఈ సినిమా రిలీజ్కి ముందే ప్రాఫిట్స్లోకి వచ్చేసామని, అంతా బాగుందని ఈ సినిమా అన్నాడు. సో రిలీజ్కి ముందే ఓటీటీ రైట్స్ అవనండి, మిగతా వేరే బిజినెస్లు అవనండి, రిలీజ్కి ముందే కూడా మేము చాలా ప్రాఫిట్స్లో ఉన్నాము, సినిమా ఖచ్చితంగా హిట్ కొడుతుందని చెప్పి వెరీ కాన్ఫిడెంట్గా ఉన్నామని చెప్పి ప్రొడ్యూసర్ కూడా చెప్తున్నారు. సో చూడాలి, మే 3న థియేటర్స్లోకి వస్తుంది ప్రసన్నవదనం. సో ఎలా సుహాస్ ఎలా పర్ఫామ్ చేస్తాడో, స్టోరీ ఆడియన్స్ని ఏ విధంగా మెప్పిస్తుందో చూడాలి.